సద్గుణాల నుండి మనసును దూరం చేసేవి ఏమిటి? దీక్షాఫలం ఒక్కోసారి ఎందుకు లభించటం లేదు? మన కోరికలే మనని సద్గుణాల నుండి దూరం చేస్తున్నాయి. అవకాశం ఉందన్న ఆశ మన ఆరాటానికి కారణంగా ఉంది. నిత్య జీవితంలో మనకి తప్పని ఈ ఆరాటాన్ని తగ్గించుకోవడానికే దైవాన్ని ఆశ్రయించేది. అక్కడ కూడా ఆరాటపడితే ప్రయోజనం లేదు. దీక్ష అంటే దుస్తులు మార్చడం కాదు, మనసును మార్చటం. మనలో ఒకే ప్రాణం అనేక పనులు చేస్తున్నట్లుగానే ఒకే దైవం సృష్టిలో అనేక పనులు చేస్తుంటుంది. ఒక్కొక్క కోరికకు ఒక్కో దైవం ఉండదు. సర్వరూపాలు తనవైన దైవమును ఏ రూపంలో పూజించినా సమంగానే అనుగ్రహిస్తుంది. సర్వదేవ నమస్కారం అంటే సర్వము తానైన దైవానికి నమస్కారం అని అర్థం. అసత్యమాడేవానికి దైవం కనిపించదు. దైవం కనిపించిన వాడు అసత్యం చెప్పడు. ధ్యానం అంటే మంత్రహీనాన్ని జపించడం లేదా శ్వాసను గమనించటమేనా? కాదు. శ్రద్ధాభక్తులతో చేసే ప్రతి పని ధ్యానమే అవుతుంది. దైవ పూజ కూడా అందులో భాగమే. నిద్రలో అందరికీ లభిస్తున్న శాంతి శ్రద్ధగా చేసే పనిలో కూడా లభిస్తుంది. ఎన్ని మార్గాల్లో దేవుణ్ణి పూజించినా వివేకం లోపిస్తే ఆ సాధన వ్యర్థం అవుతుంది. ఏ మార్గాన్ని మనం వద్దని చెప్పనవసరం లేదు. విచారణ విశ్లేషణలతో ఆ సాధన పరిపూర్ణం చేసుకోవాలి. మనకు పెద్దలు సూచించిన నామజపం మనసును ఖాళీగా ఉంచకుండా చేసేందుకే. శ్రద్ధగా చేసే పనిలో ఎలాగూ మనసు ఖాళీగా ఉండదు. శ్రద్ధ లోపించినప్పుడే మంత్రజపం మన మనోచాంచల్యానికి ఔషధంలాగా పనిచేస్తుంది. ఎంతటి మహానుభావులైనా జీవన విధానంలో తేడా ఉండదు. సాక్షాత్తు అవతారమూర్తులైన రాముడు, కృష్ణుడు కూడా మనలాగే నిద్రాహారాలతోనే జీవించారు. వీటికి అతీతంగా లేరు. కానీ వారి దివ్యత్వమంతా మనోనిర్మలత్వమే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.